చాలా రోజుల తర్వాత ఈ గ్రామంలో ఒక పండుగ వాతావరణంలో మీరు మరి బాలనాగేంద్ర స్వామి వారి తిరునాళ్ళ సందర్భంగా కార్యక్రమాల్ని నిర్వహిస్తున్నందుకు మనం ఎప్పుడూ కూడా ఇందాక వెంకటేశ్వరరావు గారు అన్నారు, మంచి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని, అంటే మేము ఇబ్బంది పడుతున్నామని. నిన్న కూడా మరి పోలీస్ స్టేషన్ నుంచి నాకు కంప్లైంట్ వచ్చింది, ఆ రంగు మార్చారు అని చెప్పేసి. అనవసరమైన వివాదాలు పెట్టుకోవటం అవసరం లేదు. ఈ ప్రాంతం ఎన్నికల రోజు జరిగిన సంఘర్షణలన్నీ కూడా మీరు చూశారు. ఎన్నికల అనంతరం జరిగిన రోజు మరి వాళ్ళు చేసిన దౌర్జన్యాలు కూడా చూశారు. మరి ప్రభుత్వం మారింది, ఎక్కడా మరి వైసీపీ వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయలేదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీల కలయిక కక్ష సాధింపు కోసం కాదు. ఈ రాష్ట్రాన్ని ఏదైతే ఈ రాష్ట్రం అప్పుల ఊబిలో మరి అన్ని విధాలుగా వ్యవస్థలన్నీ నాశనమైనాయి, ప్రజా జీవితం దుర్భరమైపోయింది. వీటన్నిటినీ సరిదిద్దాలి, ఈ రాష్ట్రాన్ని మళ్ళీ గాడిన పెట్టాలి. దానికోసం మరి చంద్రబాబు నాయుడు గారు, పెద్దలు పవన్ కళ్యాణ్ గారు చేయి చేయి కలిపితే మరి కృష్ణుడులాగా మరి మోడీ గారు కూడా వీళ్ళని నడిపించే బాధ్యతను తీసుకున్నారు. తెలుగుదేశం పార్టీ అన్న ఎన్టీ రామారావు గారు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని చెప్పి ఒక ఉన్నతమైన ఆలోచనతో పార్టీని స్థాపించడం జరిగింది. అలాంటి సమాజంలో చిచ్చు పెట్టాలని కానీ కులాల పేరు మీద, మతాల పేరు మీద, ప్రాంతాల పేరు మీద తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ ఆలోచన చేయలేదనేది కూడా ఈ సందర్భంగా తెలుసుకోవాలి. రాష్ట్రంలో మరి రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి. 20 సంవత్సరాలు వెనకబడిపోయింది రాష్ట్రం, 5 ఏళ్ల అనాలోచిత దుర్మార్గమైన పరిపాలన వల్ల. మరి ఇటువంటి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు పెద్దలు మరి మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఎన్డీఏ కూటమిలో చేరి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ చక్కదిద్దే ప్రయత్నం చేస్తాము. దయచేసి ఈ ప్రాంత వాసులందరికీ కూడా నేను చెప్పేది ఒకటే, కక్షలు సాధించాలి అని అనుకోని ఉంటే ఈ ప్రభుత్వం చాలామంది రాష్ట్రం వదిలిపెట్టిపోయి ఉండేవాళ్ళు ఈ ప్రాంతంలో. మరి ఒక మంచి ఆలోచనతోటి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలన్న ఆలోచనతోటి మేముంటే ఎవరైనా రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. అణిచివేయటం అనేది ఎంతోసేపు పట్టదు, అవమానించడం ఎంతోసేపు పట్టదు. ఈ అణిచివేతలకు అవమానాలకి వ్యతిరేకంగా పోరాడిన ఈ కూటమి ఆ దిశలో పనిచేయాలనుకోవటం లేదు. కాబట్టి ఈ ప్రాంత అభివృద్ధిని సహకరించండి. మేము స్పష్టంగా చెప్తా ఉన్నాం, ఇవాళ కూడా ఈ రాష్ట్రం ఎంత ఆర్థికపరమైన ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ ఇచ్చిన ప్రతి హామీని నిలబెడతాము. అలాగే ఈరోజు మేము చేసే ప్రతి పని కూడా ముందు ఏదైతే చేసామో, ముందు ఏ పరిస్థితుల్లో ఉందో ఈ రోడ్డు, నాడు నేడు కింద ప్రతి కార్యక్రమాన్ని కూడా ప్రజల ముందుంచి మేము చేస్తాము. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు పవన్ కళ్యాణ్ గారు గ్రామ సభలు నిర్వహించారు. ఇది ఒక చరిత్ర. గ్రామ సభల్లో ప్రజాస్వామ్యంలో ప్రతి రూపాయి ప్రజలదే కాబట్టి ప్రతి రూపాయికి జవాబుదారీతనంగా ఉండాలనే ఒక ఉద్దేశంతో మీ గ్రామంలో ఏ రూపాయి ఖర్చు పెడుతున్నాం అనేది మీ ముందుంచటం బాధ్యతగా భావించి మరి గ్రామ సభలు నిర్వహించారు. ఫండ్స్ వచ్చాయా, రోడ్లు వేయకుండానే మాయమైపోయాయన్న పరిస్థితి ఉండకూడదు అనే ఒక మంచి ఆలోచనతోటి మరి ప్రభుత్వం చేస్తున్న పనులకు అందరూ కూడా చేయూతనివ్వాలి, సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈ ప్రాంత అభివృద్ధికి ఇక్కడ వరికపూడిసెల ప్రాజెక్టు కానీ, బుగ్గవాగు నుంచి నీటి సరఫరా కానీ, అలాగే మాచర్ల పట్టణంలో 100 పడకల ఆసుపత్రి కానీ, ఈ ప్రాంతంలో ప్రతి నియోజకవర్గంలో ఒక సెజ్ను తీసుకురావాలి, యువతకి ఉపాధి అవకాశాలు కల్పించాలి, టూరిజాన్ని ప్రోత్సహించాలి, తద్వారా ఉపాధిని కల్పించాలి. అలాగే మొన్ననే మనకి 4 ప్రధానమైన రోడ్లని మరి డబుల్ రోడ్లుగా విస్తరణకు 117 కోట్ల రూపాయలు సిఆర్ఎఫ్ నిధుల నుంచి తీసుకురావటం జరిగింది. మా ప్రయత్నం అంతా ఒక ప్రాజెక్ట్ వస్తే ఆ ప్రాజెక్ట్ కింద అన్ని కులాల వారు ఉంటారు, అన్ని మతాల వారు ఉంటారు, అన్ని పార్టీల వారు ఉంటారు, అందరికీ మేలు జరుగుద్ది. సామాజిక న్యాయం అంటే సమాజంలో ప్రతి వ్యక్తికి జరిగే మేలునే సామాజిక న్యాయం అంటారు. బస్సు యాత్రలతోటి సామాజిక న్యాయం వస్తుందని తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి నమ్మట్లేదు. సమాజానికి సేవ చేయటం ద్వారానే మరి సామాజిక న్యాయం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఆ దిశగా ఉమ్మడి ప్రభుత్వం అహర్నిశలు కష్టపడుతూ ఈ రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తుందని తెలియజేస్తూ మీ అందరి ఆశీస్సులతో ఈరోజు శాసనసభ్యుడినైన నేను నాకున్న 4.5 సంవత్సరాల కాలంలో వీలైనంత ఈ ప్రాంత అభివృద్ధిని చేసి చూపిస్తాను అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలకు, ఆత్మీయ సోదరులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.